ఒక ప్లేట్లో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇడ్లీలను ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. హీట్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఇడ్లీలు ఇలా వేసేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చాక తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, వెల్లుల్లి కట్ చేసుకున్నవి, మినప్పప్పు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసి కలపాలి. ఇప్పుడు కొద్దిగా టమాటా కెచప్ వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. కొద్దిగా వెనిగర్ వేసుకోవాలి. కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఒక నిమిషం ఆగాలి. కొద్దిగా రెడ్ చిల్లీ సాస్ వేసుకోవాలి. వేసి ఒకసారి ఇలా కలపాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఇడ్లీ వేసేసుకోవాలి. ఇడ్లీ ఆనియన్స్, ఇలా ఆనియన్స్ పెద్దగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. సాసులు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఇప్పుడు మన చిల్లి ఇడ్లీ రెడీ. మిగిలిపోయిన ఇడ్లీలు ఏం చేయాలనుకుంటున్నారా? ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు మీ పిల్లలకు నచ్చుతుంది.